హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వైసీపీకి షాక్, జగన్ ఇల్లు కూల్చివేత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్ తగిలింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా ఓడిన బాధలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మరో ఎదురు దెబ్బ తగిలింది. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి రేవంత్ సర్కార్ షాక్ ఇచ్చింది. ఇక హైదరాబాద్ లోటస్ పాండ్లోనే జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు రోడ్డును ఆక్రమించి నిర్మించిన సెక్యూరిటీ పోస్టులను జీహెచ్ఎంసీ అధికారులు జేసీబీలతో కూల్చేస్తున్నారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భద్రత కోసం రోడ్డును ఆక్రమించి ప్రత్యేక గదులను నిర్మించినట్లు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ అధికారులు గుర్తించారు. ఇక రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన నేపథ్యంలో వాటిని తొలగించేందుకు జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు రంగంలోకి దిగారు. ఇక రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో వాహనాలకు ఇబ్బందులు బాగా అవుతున్నాయట. ఇక వాహనదారుల నుంచి కూడా చాలా రకాల కంప్లైంట్స్ వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే లోటస్ పాండ్ దగ్గర ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు అక్రమ నిర్మాణాలను కూల్చివేసేందుకు రంగంలోకి దిగారు అధికారులు. ఇక పోలీసు బందోబస్తు మధ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందు అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు. ఇక జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు అయితే దీన్ని అడ్డుకున్న వైసీపీ వర్గాలను కూడా తోసివేశారట పోలీసులు. అయితే దీనిపై కొంతమంది వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. కేసీఆర్ 10 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా ఇలాంటి సంఘటనలు జరగలేదని పేర్కొంటున్నారు వైసీపీ నేతలు. ఇక ఏపీలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి ఈ కుట్రలు చేస్తున్నారని ఫైర్ అవుతున్నారు. రేవంత్ రెడ్డి అలాగే చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు రచ్చ చేస్తున్నారని నిప్పులు చెరుగుతున్నారు వైసీపీ నేతలు.